ఏ విషయంలోనైనా మూలం ఎలా చూడాలి? ఎలా తెలుస్తుంది?
ఏ విషయంలో అయినా మూలం ఎట్లా చూడాలి?
హ్మ్.
మొదట ప్రస్తుతం నీకు అనుభవం అవుతున్న విషయాల మూలాలు నీకు తెలిసినవి గుర్తించు. ఎవ్రీడే నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఒక మూలం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ మూలాల యొక్క మూలంలో జీవిత మూలం ఉంటుంది. ప్రతి దాంట్లోనూ జీవితం. ఎగ్జాంపుల్, ఒక చెట్టు, ఆ చెట్టుకుండే ఆకులు, పూలల్లో ఆ చెట్టు సారం లేదా?
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కొక్కలా కనబడవచ్చు.
హ్మ్.
చెట్టు మూలంలో అదే ఉంది, కాండం మూలంలో అదే ఉంది, ఆకు మూలంలో అదే ఉంది, కాయ మూలంలోనూ అదే ఉంది. వ్యక్తీకరణ మారొచ్చు.
హ్మ్.
అట్లా నీవు చేస్తున్న పనుల్లో మూలానికి చేరువై చేస్తున్న పనులేమో గుర్తిస్తున్నావా? అది ఎట్లా గుర్తుపట్టాలంటే అది చేస్తున్నట్టే నీకు తెలియదు.
ఇంకా ఒక పనిని తొందరగా చిక్కించుకోవాలన్నా, ఏదన్నా చేయాలన్నా మనం కోర్ చూస్తాం కదా!
ఆ తర్వాత సంగతి. అవును, అదే ఫస్ట్ నువ్వు ఆల్రెడీ జరుగుతున్నది చూడు,
అది ఎలా హ్మ్.
జరగబోయేది వేరే సంగతి. ఏదైనా ఆల్రెడీ అనుభవిస్తున్నవేమో క్రాస్ చెక్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ప్రతిరోజు భోజనం చేస్తున్నావు.
హ్మ్.
భోజనం యొక్క మూలం ఏమిటి అసలు?
ఆకలి తీరదు.
అంతే.
హ్మ్.
అది తెలిస్తే ఇక నువ్వు ప్లేటు గురించి, రెస్టారెంట్ గురించి, ఎవడో రెస్పెక్ట్ చేయడం లేదు, నాకు ఎడమ చేతిలో వడ్డించాడు, ఇవన్నీ పట్టించుకోవంట నేను.
హ్మ్.
మూలం తెలిసినప్పుడు మూలాన్ని పట్టుకొని పని కానిస్తాం అంతే.
హ్మ్.
ఇప్పుడు మూలాన్ని పట్టుకొని వాడు ఎడమ చేతితో వడ్డించాడు, నా మనసంతా చెడిపోయింది అని రోజంతా బాధపడవచ్చు. మూలాన్ని తెలుసుకున్నవాడు మూలాన్ని పట్టుకొని పక్కకు జరిగాడు అంతే. అట్లా నువ్వు చేసే ప్రతి పనిలో ఆ కోరేమిటి? బట్టలు వేసుకున్నావు, మూలం ఏమిటి అసలు?
నగ్నంగా ఉండకుండా.
అది ఓకే, అది అవసరం. మూలం ఏమిటి? కంఫర్ట్.
కంఫర్ట్. ఓకే.
నువ్వు ఏ బట్ట వేసుకున్నా నువ్వు అందం కోసం కొనుక్కోవడం అనేది సూపర్ఫిషియల్. నువ్వు కంఫర్ట్ ఉందా లేదా చూసుకుంటావు ఫైనల్లీ.
హ్మ్.
నాకు కంఫర్ట్ ఉందా లేకపోయినా పర్వాలేదు, కానీ చూడ్డానికి అందరికి నచ్చింది కాబట్టి నేను ఇది వేసుకుంటాను ఎవడని అనుకుంటాడా? అది 100 రూపాయల బట్ట కానీ మెగాస్టార్ చిరంజీవి అయినా ఇంటికి వచ్చి షార్ట్ వేసుకుని పడుకోవాల్సిందే, అంతకంటే కంఫర్ట్ ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
సో మూలం కంఫర్ట్లో ఉంది. సో ఇప్పుడు నువ్వు ఆ కంఫర్ట్నెస్కి అగేనెస్ట్గా పోయినప్పుడు నీ మూలం చెడిపోతుంది. మూలం చెడితే మొత్తం చెడుతుంది. ఇప్పుడు కంఫర్ట్ని పట్టించుకోకుండా నువ్వు బట్టలనే పట్టుకున్నావు అనుకో, ఆ బట్టల వల్ల నీకు ర్యాష్ రావచ్చు, ఆ బట్టల వల్ల ఎన్నో తృప్తులు బయట నుంచి రావచ్చు, కానీ నువ్వు పర్సనల్గా చాలా బాధ అనుభవించవచ్చు. ఇదైతే సుస్పష్టం కదా.
హ్మ్.
అట్లా నువ్వు నెక్స్ట్ ఏదైనా ఒక విషయాన్ని గ్రాస్ప్ చేయాలంటే దానికి చుట్టుపక్కల ఉన్న పనికిరాని విషయాలన్నిటినీ పక్కకు జరిపేస్తే తొందరగా గ్రాస్ప్ అవుతుంది.
ఇప్పుడు బట్టల విషయంలో నువ్వు నెక్స్ట్ షాప్కి వెళ్ళు, ఒక్కటే చూసుకో, కాస్ట్ చూడు, 1000 రూపాయల లోపు, రంగుతో పని లేదు, ఇంకా వేసుకుంటే హాయిగా ఉందా ఆ బట్ట నీది. 100 మంది అన్నారు ఇది ఏం బాగాలేదు, వెలిసిపోయలేదు, ఓకే బట్ నాకు చాలా నచ్చింది ఇది. మూలాన్ని పట్టుకున్నాడు అట్లా ఉన్నాడు. మూలాన్ని పట్టుకొని వాడు అయ్యో మా అమ్మకు నచ్చలేదంట, మా అక్కకు నచ్చలేదంట, డ్రెస్ మార్చాలి చెప్తాడా లేదా? అసలు నేను వేసుకుంటే మా ఫ్రెండ్స్ అంతా మెచ్చుకోవాలి. మూలాన్ని వదిలేసినావు ఆల్రెడీ. తద్వారా మూలంలో చెడిపోయిందనుకో మొత్తం చెడిపోతుంది. ఇంకా విత్తనం బాగాలేకపోతే చెట్టు బాగుండదు, విత్తనం పుచ్చిపోతే చెట్టు అసలు మొలకెత్తనే మొలకెత్తదు. విత్తనం బలంగా ఉంటే చెట్టు బలంగా ఉంటుంది. సో ఇప్పుడు మూలం అంటే ఏమిటి? నువ్వు ఏ పని చేయాలని, ఏది నేర్చుకోవాలని నిర్ణయించుకున్నావో ఆ నేర్చుకోవడం యొక్క కోర్ ఏమిటి చూడు. పెయింటింగ్ చేస్తున్నావు, పెయింటింగ్ నేర్చుకోవాలనుకున్నావు, తప్పు లేదు. దేనికోసం దాన్ని నిర్వచించు. చాలామంది నాకు జాబ్ ఇష్టం అంటారు. జాబ్ ఇష్టం కాదు, డబ్బు ఇష్టం. నిర్వచించు ఫస్ట్. డబ్బు కోసం వెళ్ళిన తర్వాత అక్కడికి పోతే తెలుస్తుంది స్వేచ్ఛ పోయిందని. ఓహో, నా మూలంలో స్వేచ్ఛ కోరుకుంటుందని నేనని తెలుస్తుంది. అక్కడితో సంఘర్షణ స్టార్ట్ అవుతుంది. సో అందుకే ముందే నిర్వచించి అసలు నువ్వు దేనికి పోతున్నావు, ఏం కోరుకుంటున్నావు, అసలు ఏం కావాలనుకుంటున్నావు. అట్లా కాకుండా ఒక వ్యక్తి చెప్పాడు, నేను పెయింటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నా, పెయింటింగ్ జస్ట్ నేర్చుకోవాలనుకుంటున్నా. అష్టవక్ర మహాగీతాలు అదే ఉంటుంది, క్వశ్చనింగే ఉంటుంది. నేర్చుకోవడం అంటే నాకు ఎంత సాధ్యమో అంత. వేరే వాళ్ళు నీకంటే బాగా వేస్తే అది వాళ్ళకి సంబంధించింది, నాకు ఎట్లా సంబంధించింది. పెద్దానికి జవాబు దొరికింది నీకు. అట్లా నీ మనసు మూలంలోకి చేరుకుంది. ఇక ఏది, ఏ మాట, ఏ చేష్ట నిన్ను డిస్టర్బ్ చేయని ఒక స్థితిలో నువ్వు రమిస్తున్నావు. ఇక దేశం ఎటన్నా పో, నిన్ను చుట్టుపక్కల వాళ్ళు ఎలాగైనా చూడండి, నువ్వు always focusing on your work. జీవితంలో అవాంతరాలు ఉండొచ్చు, కానీ నీ పని ఆగదు. ఎదుటి వ్యక్తి నీ గురించి ఒక ఒపీనియన్ క్రియేట్ చేసుకోవచ్చు, అది అతనిది. నువ్వు చెప్పేది చెప్తావు, ఒక టైంలో వదిలేయవలసిందే ఎవడినైనా. ఎవడు శాశ్వతం కాదు ఇక్కడ. కానీ నీవు ఎంచుకున్న పని శాశ్వతం కదా. ఎందుకంటే దానివల్ల నీకు అంతులేని ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. దాన్ని సాటిస్ఫాక్షన్ వస్తుంది పెయింటింగ్ వల్ల, పెయింటింగ్ వేయడం ద్వారా వచ్చే డబ్బు వల్ల నువ్వు చెప్పాలి ఫస్ట్. ఇది నువ్వు డిక్లేర్ చేయకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా బాధ ఉంటుంది. పెయింటింగ్ వేయడం నీకు ఇష్టమా, పెయింటింగ్ ద్వారా వచ్చే డబ్బు ఇష్టమా, పెయింటింగ్ ద్వారా వచ్చే పేరు ప్రఖ్యాతులు ఇష్టమా, ఏది ఇష్టం నీకు అది డిక్లేర్ చేయి. పెయింటింగ్ ఇష్టమా, డబ్బు వచ్చినా రాకున్నా పట్టించు, ప్రయత్నం చేయి డబ్బు కోసం. డబ్బుకు లింక్ పెట్టొద్దు పెయింటింగ్.
అప్పుడు నువ్వు పెయింటింగ్ మాత్రమే ఇష్టమైతే పెయింటింగ్లో అధ్యయనం ఉంటుంది. చూడు వైఖరి ఎట్లా మారిపోతుంది, నువ్వు ఆశ్చర్యపోతావు. పెయింటింగ్ అధ్యయనం ఉంటుంది. ఎవరన్నా పెయింటింగ్ వేస్తే వెళ్ళి చూస్తావు, కలర్స్ గురించి ఏదైనా చర్చ జరిగితే చూస్తావు, కాస్త ఈ బ్రష్ ఇస్తారా నేను, ఇదంతా పెయింటింగ్. డబ్బు అంటే ఆసక్తి ఉన్నవాడు పెయింటింగ్ ఎట్లా అమ్మాలి, వాడు ఇదే ఆలోచిస్తుంటాడు. ఫ్రేమ్ కట్టించాం అమ్ముదాం, ఎవడన్నా వచ్చినప్పుడు ఈ పెయింటింగ్ పెట్టు ముందర ఇది అమ్ముడవుతుంది, లేకపోతే ఇట్లా చెప్తే ఇది కొంటే మంచిది సార్, ఇది వాడి డబ్బు గురించి కాబట్టి వాడు మొత్తం వ్యాఖ్య మారిపోలే. అదే పేరు కోసం అనుకో, వాడు ఏదో చెప్తాడనమాట, నాకు దేశం చూస్తే చాలా బాధ అనిపించింది, అందుకే నేను ఆకలి చావుల మీద పెయింటింగ్ చేసిన, నేను తట్టుకోలేదు సార్ అనేది చెప్పాడు. అందరు ఎక్సలెంట్ బాగుంది, పేరు ఇష్టం వాడికి. కొందరు చప్పట్లు ఇష్టం, కొంతమంది ముందు ఇట్లా గీసి చప్పట్లు కొట్టించుకుంటారు, వాడికి పెయింటింగ్ మీద ఇష్టం లేదు. సో మూలం ఏదో నువ్వు చెప్పాలి, అప్పుడు నువ్వు వేరే పెయింటింగ్ వేరే కాదు, ఒక కదలిక ఉంది, జస్ట్ ప్యూర్ మూమెంట్ ఉంది అంతే. సో కాంప్లెక్సిటీ ఏమీ లేదు. రమణ మహర్షి మూలాన్ని పట్టుకున్నాడు. ఎన్నో అవాంతరాలు వచ్చింది. వాళ్ళమ్మ ఓ టైంలో తన యవ్వనంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకొని ఇబ్బంది పెట్టిన సందర్భం ఉంది, నిలబడాడు అంతే. ఒకసారి అతని స్థితిలో ఉండి ఆలోచించు. చుట్టుపక్కల ఎవరెవరో మీ అమ్మ చెప్తుంది వినునాయనా అని కూడా చెప్పారు. ఎంత ఇబ్బంది పడి ఉంటాడు మనిషి. కానీ మూలంలో ఇదంతా అనవసరమని తెలుసుకున్నాడు ఆయన. అంతే, ఇదంతా అనవసరమని తెలుసుకున్నాడు. ఎంతమంది ఎన్ని చెప్పినా వినలే. మొండివాడ కాదు, తన మూలంలో తనున్నాడు అంతే, స్వస్థితమై ఉన్నాడు. సో ప్రపంచంలో చాలామందికి తెలియదు, కొందరికి మొండి అనిపిస్తారు, కొందరికి చెత్త అనిపిస్తుంది. ఎవరి ధారణ వాడది, విషయం అది కాదు. నీకు తెలుస్తుంది. నువ్వు ఎప్పుడైతే మూలంలో ఉన్నావో అసలు నీవు చాలా అద్భుతమైన ప్రశాంత స్థితిని అనుభవిస్తావు, హాయిగా ఉంటుంది అసలు. నీకు తాళ్ళు కడితే ఎట్లుంటుంది నీ లైఫ్, తాళ్ళు కట్టకపోతే ఎట్లుంటుంది? మూలం తెలిస్తే తాళ్ళు కట్టకుండా నువ్వు ఫ్రీడంలో ఉంటావు అన్నట్టు. మూలం తెలియకపోతే తాళ్ళు కట్టుకుంటావు, తద్వారా లాగుతావు, నొప్పిలేస్తుంది. ఎవరన్నా కొంచెం తాడు లూజ్ చేస్తే ఆనందం అవుతుంది, ఎవడో శాలరీ పెంచితే సంతోషపడతావు. It is all conditional. ఎవరో ఏదో ఇస్తే, ఎవరో ఏదో చేస్తే, ఎక్కడి నుంచో ఏదో వస్తే నువ్వు సంతోషపడుతున్నావు. సంతోషం ఎక్కడుంది నీలో? It's all conditional కదా. సో మూలం అన్నింటిలోనూ ఉంది, అది నువ్వు నిర్వచిస్తూ పోవాలంతే. అత్యంత క్లిష్టమైన నిర్వచనం మానవ సంబంధాల్లో వస్తుంది, ఎవరికి తెలియదు మనిషి ఎవడు. అందుకే ఆ విషయంలో నీ గురించి ఎవరైనా ఏమనుకునే హక్కు వాళ్ళకు ఉంది, అది తప్పు రైట్ అని వాదించకు. నువ్వు ఒక వేస్ట్ ఫెలో అని ఎవడో నిర్ధారణకు వచ్చిన తర్వాత నువ్వు ఎంత చెప్పినా వాడికి నువ్వు వేస్ట్ ఫెలో అని అనిపిస్తావు. తద్వారా నువ్వు మౌనంగా ఉండి నీ పని చేసుకో.
ఎంతసేపు అరుస్తారు? గంట, 2 గంటలు, 5 రోజులు, 15 రోజులు, ఆ తర్వాత ఎవడైనా ఆపవలసిందే. ఈ అనంతమైన కాలంలో 5 రోజులు ఎంత గమ్మునుండు. కొంతమంది నిన్ను బ్లేమ్ చేసిపోయారు, అందరు నమస్కారం పెట్టు. ఆమె సరే మీరు అంతది కరెక్టేనండి, ప్రపంచంలో 800 కోట్ల మంది ఉన్నారు, ఈ బోడి 100 మంది నిర్ణయానికి వస్తే వచ్చేది లేదు, పోయేది లేదు. రెండోది, ఒకప్పట్లాగా ఊరనే పడుండక్కర్లే, మొబైల్ నెంబర్ మార్చేసి వేరే ఊరు వెళ్ళిపోతే నువ్వెవరు వాళ్ళెవరు. అంత గంభీరంగా తీసుకోవాల్సిన విషయం కాదు. గంభీరంగా తీసుకోవాల్సిన మనిషిని కాదు, నీ పనినే. ఎందుకంటే పని చేయకుండా మనిషి లేడు కాబట్టి. ప్రకృతి పరంగా ఏ పని లేదు, ప్రపంచపరంగా you have to do something about it. So నేర్చుకునేవాడు, ఇప్పుడు నేను చెప్తున్నా, యూట్యూబ్ నేను నిజంగా డబ్బు కోసం చేస్తలేను. డబ్బు వస్తే నేను ఆస్వాదిస్తాను, అందులో ఏ సందేహం లేదు. కానీ డబ్బు కోసమే యూట్యూబ్ లేదు. జస్ట్ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడమే నా ఉద్దేశం కాదు. ఒకానొక నాకు అనుభవించిన సత్యాన్ని అట్లా పాటల రూపంలో, పుస్తకాల రూపంలో, రచయితలు రాసిన తత్వాల రూపంలో, మహర్షులు మహాకవులు ఇట్లాంటి వాళ్ళ జీవన విధానాల రూపంలో, నేను అడిగే అంట్ల రూపంలో రకరకాల వ్యక్తపరుస్తున్నా. అది కూడా అకారణంగా, అన్కండిషనల్గా. నేను ఎవరిని ఎప్పుడు బ్లేమ్ చేయను. నేను టాక్ పెడితే చూడలేదు మీరు, నేను వీడియో పెడితే మీరు లైక్ కూడా చేయలేదు, అట్లా ఎందుకంటే నేను అట్లా అన్నానా? నాకు యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్, లైక్ల మీద ఇష్టం ఉంది కదా, అయిపోయా మూలం పక్కకి వెళ్ళిపోలే. యూట్యూబ్ నేను డబ్బు కోసం లింక్ పెడితే యూట్యూబ్ మీద నాకు ఆసక్తి లేదు, డబ్బు మీదనే ఆసక్తి ఉంది. అప్పుడు డబ్బు రాని వాడు ఏం చేస్తాడు? యూట్యూబ్ని వదిలేసి రియల్ ఎస్టేట్కి వెళ్ళిపోతాడు. వాడికి యూట్యూబ్ మీద ఆసక్తి లేదు. He is not interested in philosophy, he is interested in money. So ఏది నీకు ఆసక్తి ఉందో, దేనికోసం నువ్వు ఒక దాన్ని ముట్టుకున్నావో 99% ఆఫ్ the people తప్పుగానే నిర్వచిస్తారు. నిన్ననే ఒక చిన్న చర్చ జరిగింది, నువ్వు కూడా ఉన్నావో లేదో తెలియదు. జాబ్ కోసం ట్రై చేస్తున్నా, రాకపోతే చాలా ఇబ్బంది. నిజంగా జాబ్ అంటే అంత ఇష్టం అంటే, నాకు చిన్నప్పటి నుంచి జాబ్ అంటే ఇష్టం కాదన్నది, నీకు డబ్బు అంటే ఇష్టం. నిజంగా టీచర్ జాబ్ ఇష్టమైతే గవర్నమెంట్ టీచర్ చేయడం ఎందుకు? ఇంట్లో ఇన్స్టిట్యూట్ పెట్టుకో, టీచర్ అవుతావు కదా. గవర్నమెంట్ టీచర్ జాబ్ ఇష్టం ఎందుకు? సెక్యూరిటీ నీకు ఇష్టం కనుక, దాని ద్వారా వచ్చే భరోసా నీకు నచ్చుతుంది. టీచర్ జాబ్ కాదు, టీచర్ జాబ్ ఈ క్షణం అందుబాటు, అసలు గవర్నమెంట్ అక్కర్లేదు టీచర్ జాబ్కి. నువ్వే ఇప్పుడు బయట ఒక బోర్డు పెట్టి ఇన్స్టిట్యూట్, 5, 6, 7 తరగతుల వాళ్ళకి సైన్స్ చెప్తాను, మీకు నచ్చినంత ఫీజు ఇవ్వండి, నాకు బోధించడం ఇష్టం. ఎంతమంది వస్తారో చూడు అసలు. నువ్వు నిజంగా మంచి టీచర్ అయితే ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నదానికంటే ఎక్కువ వస్తారు. టీచర్ అవ్వడం అనేది ఈ క్షణంలో నిక్షిప్తమైంది. మూలం ఈ క్షణం ఉంటుంది ఎప్పుడైనా. మూలం నువ్వు ఒకటి అనుకొని ఇంకొకటి చెప్తే మాత్రం అది పొందడానికి చాలా టైం పడుతుంది. Because నువ్వు you are saying something and you are doing something, you are just being hypocritical about your own life. చాలామంది హిపోక్రైట్స్, కానీ వాళ్ళకి బలం ఎక్కువ.
ఉన్నది చెప్పేవాడికి వాడు బలంగా లేడు, బలహీనంగా ఉన్నది చెప్పాడు. ఇప్పుడు నేను చెప్తున్నా, యూట్యూబ్ నేను జీవితకాలం చేస్తా, గొప్ప కంటెంటే చేయాలి. ఇప్పుడు నన్ను ఎవరన్నా అంటారు, సార్ నిన్న టాక్ అంటే ఈ టాక్ బాగుంది ఇట్లాగే చేయండి. నేను నాకు తెలియదు, అది నీకు అనిపించింది అట్లా. సార్ ఎవరో ముందర ఇంట్రో మార్చండి సార్, అదే మ్యూజిక్ నేను మార్చండి, ఇంకా జీవితానికి అంతే, అది అయిపోయింది. నేను నీకు నచ్చడం కోసం చేయలే, నాకు సాధ్యమైంది చేసిన. నిజంగా నచ్చాలంటే రెహమాన్ చేయాలి, మరి డబ్బులు చేపిస్తా, లేదా నువ్వు నేనెందుకు మా Kanth'Risa ఛానల్కి ఒక చేయవా రెహమాన్ అని ఒక 30 సెకండ్ పీస్ చేసుకుని అప్పుడు నేను నిన్ను అడగకుండా పెట్టుకుంటా. సలహాలు ఇవ్వడం ఏముంది, నేను సలహాలు ఇవ్వద్దు నిర్ణయించుకునే వరకు. సో మూలం కొన్ని స్టేట్మెంట్స్ 2-3 చెప్పి ముగిస్తా. ఈ క్షణానికి ఆ క్షణం, ఈ క్షణం బాగుంటే, ఈ క్షణం నువ్వు లేని అనుభూతి కలిగితే, ఇట్లాంటి క్షణాల కలయిక జీవితం అవుతుంది. నేను చాలా ఎంజాయ్ చేసిన అంటావు కదా, మంచి క్షణాలు అంతే, గోల్డెన్ మూమెంట్స్. ప్రతి క్షణం బాగుంటుంది, నీ హోల్ జీవితం బాగుంటుంది. సముద్రం అంటే సముద్రం లేదు, కొన్ని లక్షల కోట్ల కోటాను కోట్ల నీటి బిందువుల కలయికవి కాదా? అట్లనే మనిషి జీవితం అంటే కొన్ని లక్షల కోట్ల సెకనుల కలయిక, కొన్ని లక్షల కోట్ల అకారణ కదలికల కలయిక జీవితం. అంతకుమించి జీవితానికి ఏ మీనింగ్ లేదు. ఇల్లంటే కొన్ని వందల వేల ఇటుకల కలయిక. అందుకే ప్రతి ఇటుకని ఒక సామరస్యంతో పేరుస్తూ పో, అడ్డగోలుగా పేర్చకు. ఇటుక ఇల్లు కట్టేవాడు మూలం తెలియకుండా ఇటుకలు పెట్టావనుకో, ఇంట్లోకి పోలేవు నువ్వు. మూలం తెలియాలి, ఇల్లు దేనికోసం కడుతున్నావో అది తెలిసినప్పుడు ఇటుక పెట్టే పద్ధతి మారుతుంది. మూలము మసీద్ అయితే ఇటుక మారుతుంది, ఇటుక అదే పెట్టే పద్ధతి మారుతుంది. మూలం గుడిసె అయితే పద్ధతి మారిపోతుంది. మూలం సమాధి అయితే ఇటుకలన్నీ ఒక దగ్గరకు వచ్చి కుప్ప కట్టేస్తారు. నాకు స్పేస్ అక్కర్లేదు, సమాధిలో స్పేస్ ఎందుకు? సో ఇప్పుడు నేను ఇటుకలు ఇచ్చి నా మనసులో ఒకటి ఉంది కట్టుపో, ఏముందో చెప్పు, ఇప్పుడు మూలం చెప్పని అడుగుతున్నాడు. ఒక్క మాట చెప్తే మొత్తం పని అంతా ఎస్టాబ్లిష్ అయిపోలే. అట్లా మూలం ఎవరైతే చెప్తారో, నేను నాకు నచ్చిన పని చేస్తూ పోతా, నా లైఫ్లోకి వచ్చింది తీసుకుంటా గౌరవంగా, దేనికోసం వెంపర్లాడను, ఇదే నా జీవిత మూలం అయిపోయి యోగి వచ్చేసింది లోపలికి, ఇంతకు మించి ఏమీ లేదు. సో ఇటు లక్షల కోట్ల క్షణాల కలయిక జీవితం. అట్లాగే నువ్వు పట్టుకున్న, నువ్వు సంబంధం కలిగి ఉన్న ఎన్నో అంశాల మూలాలన్నీ తెలుసుకున్నప్పుడు జీవిత మూలం ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతుంది. జస్ట్ అట్లా జరిగిపోతుంది.
ఇప్పుడు నేను అరుస్తున్నా, నువ్వు అరుస్తున్నావు, 10 మంది అరుస్తున్నారు, అందరూ ఒకటేసారి అరిచారు.
హ్మ్.
ఇవన్నీ మూలాలు. అందరూ మంచిగా అరుస్తున్నారు. ఇప్పుడు ఒకటి ఇన్స్ట్రక్టర్ వచ్చాడు, అట్లా కాదు, నేను 1 2 3 అరవ అన్నా, అందరు ఆ అని అరిచారు, ఒక్క శబ్దం వినిపించిందా లేదా?
హ్మ్. హ్మ్.
That is the core అన్నట్టు. అంటే జీవిత మూలం ఎక్కడో ప్రత్యేకంగా లేదు, నువ్వు చేసే ప్రతి పనిలో, నీ ప్రతి కదలికలో నిక్షిప్తమైంది. అవునా కాదా ఎవరికి వాడు చెక్ చేసుకోవాలి. నాకైతే అవును, నేను ఒప్పిస్తలేను, నమ్మడం నమ్మకపోవడం మీ చాయిస్, ఎవరికి వాడు ఆలోచించుకోండి. రీ సరస్సు.